YSRCP నాయకుల పరిపాలనలో ఫెయిల్ అయ్యారని కర్నూలు జిల్లా మంత్రాలయంలో మీడియా సమావేశంలో TDP ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి మాట్లాడుతూ, కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో చనిపోయిన కుటుంబాలను పరామర్శించడానికి 10వ తారీఖున నారా భువనేశ్వరి పర్యటిస్తోందని తెలిపారు. 9వ తారీఖున ఆళ్లగడ్డలో చంద్రబాబు నాయుడు 1,00,000 మందితో భారీ బహిరంగ సభ ఉంటుందన్నారు. 25వ తారీఖున పత్తికొండలో నారా చంద్రబాబు నాయుడు 1,00,000 మందితో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారని తెలిపారు. రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి, మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, మంత్రులు గుమ్మనూరు జయరాం, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వారు చేసిన హామీలు నెరవేర్చకుండా ఫెయిల్ అయ్యారు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్పు మొదలైందని, జగన్ ఒక్క ఛాన్స్ అడిగాడు, ఆ ఒక్క ఛాన్స్ అయిపోయింది, ప్రజల్లో మార్పు వచ్చిందని, జగన్ ఇంటికి పోవడం ఖాయమని, అందుకే ఎమ్మెల్యేలను మారుస్తున్నాడని, ప్రజలు వారికి తగిన బుద్ధి చెబుతారని, ప్రజలంతా TDP వైపే ఉంటారని మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బాధ్యులు పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల కన్వీనర్ పండగ వెంకటేశప్ప స్వామి, అశోక్ రెడ్డి, ఎంపీటీసీ నెక్కి వెంకటేష్, డిష్ విజయ్, వట్టప్ప నరసింహులు, హనుమంతు, మేకల నరసింహులు, ఏబు సున్నం, రఘు తదితరులు పాల్గొన్నారు.
మన మంత్రాలయం నియోజకవర్గానికి వస్తే ప్రతి గ్రామంలో తాగునీళ్లు కానీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో నవరత్నాల పేరుతో జరిగినటువంటి మోసాలు ఇంతలా బుక్కులైనవి. ఒకటి, ఆయన ఫెయిల్యూర్ 85%, 100లో 85%. ఆయన చెప్పిన హామీలు, మన జిల్లాకి ఇచ్చిన హామీలు, మన మంత్రాలయం నియోజకవర్గం ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఫెయిల్ అయినవి. బుక్లెట్ వేసి ఈరోజు బుక్లెట్ మీ దగ్గర మేము ఓపెన్ చేస్తున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్త కార్యక్రమం. Lift irrigation fail, RDS right canal fail, Pulikanuma నుంచి కాలువలు వచ్చింది ఫెయిల్, ఇవన్నీ ఫెయిల్ అయ్యాడు. కాబట్టి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలి, కాబట్టి చంద్రబాబుకే ఓటేయాలి, తిక్కారెడ్డికే ఓటేయాలి అనేది మంత్రాలయం నియోజకవర్గంలో క్లియర్గా మా యొక్క మ్యాన్ క్రాఫ్ట్తోని ఈ రోజున మేము ఆల్రెడీగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్ని గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం, ఇంకా తిరుగుతాం. అలాగే రేపు భువనేశ్వరమ్మ గారు 10వ తారీఖున మంత్రాలయం నియోజకవర్గం పర్యటన కూడా ఉన్నది. 9వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డలో 1,00,000 మందితో పెద్ద బహిరంగ సభ, 25వ తారీఖున పత్తికొండలో 1,00,000 మందితో బహిరంగ సభ, 10వ తారీఖున భువనేశ్వరమ్మ గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్టు సమయంలో చనిపోయినటువంటి కుటుంబాల్ని పరామర్శించడానికి వస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా చెప్తా ఉన్నాం. ఈ రోజున టోటల్గా మన మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఫెయిల్, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫెయిల్. ఇక్కడ మంత్రులు గుమ్మనూరు జయరాం అయితేనేమి, మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి టోటల్గా ఫెయిల్ అయిపోయారు. ఇది బుక్లెట్ చేశాం. మొత్తం బుక్ ఒక్కొక్కటి బుక్ ఇంత లావైపోయింది. వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చకుండా ఇది చేసినారు కాబట్టి ఈ రోజున మేము ఛార్జ్షీట్ అనేది ఓపెన్ చేస్తా ఉన్నాం. దీనిపైన ప్రజలు మాకు వైపు ఉన్నారు. మేము రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం.